Hi hello friends, welcome to my channel. చూడండి, ఈ వీడియోలో అయితే మనం బ్లౌజు ఎట్లా కట్ చేయాలని అయితే స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. చూడండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది, ఎవరైనా కూడా నేర్చుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే లైనింగ్ అయితే నీళ్ళల్లో అయితే కంపల్సరీగా వేసుకోండి. నీళ్ళల్లో వేసుకుంటేనే మనకి ఎక్కడ కూడా షింక్ అవ్వకుండా, మనం బ్లౌజు వేసుకున్నప్పుడు షింక్ అవ్వకుండా లైనింగ్ అనేది ఇది కాకుండా ఉంటుంది అనమాట. ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, నేను ఆల్తీకి అయితే మనకు ఆల్తీ ఇచ్చారు కాబట్టి ఆల్తీకి ఆ చంక నుంచి ఈ చంకకు ఇట్లా బ్లౌజ్ ఇట్లా వేసుకున్న తర్వాత ఆ చంక నుంచి ఈ చంకకు చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచు అంటే పదిన్నర ఇంచులు ఉందన్నమాట. పదిన్నర ఇంచులు గుర్తు పెట్టేసుకోండి. అంటే నేను టోటల్ వైజు మనకి మొత్తానికైతే ఇరవై ఒకటి ఉంది, దానిలో సగం కాబట్టి నేను పదిన్నర అయితే అది చెప్తున్నానండి. టోటల్ అంటే మళ్ళీ బాడీ మొత్తం కాదండి, బ్యాక్ పార్ట్ మాత్రమే చెప్తున్నాను. ఇక్కడైతే మనకి లైనింగ్కి వచ్చేసి లైనింగే మెయిన్ మెజర్మెంట్ అండి. ఇక్కడ మనకి బ్లౌజ్ మనకి మెయిన్ మెయిన్ బ్లౌజ్ కాకుండా ఇక్కడ లైనింగే అనమాట మనం కరెక్ట్గా కట్ చేసుకునేది. అందుకే జాగ్రత్తగా అయితే కట్ చేసుకోండి. క్రాసెస్ ఏమైనా ఉంటే తీసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు దగ్గర అయితే మార్క్ చేసుకోండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసుకొని దానికి షోల్డర్ నుంచి వీ పట్టి దగ్గర మనకి డాట్ ఉంటుంది కదండి, అక్కడికి ఇట్లా కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకొని ఎక్కడైతే మనం మార్క్ చేసింటామో అక్కడ నుంచి పైకి కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఎక్కడుందో అక్కడ ఒక మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా చేసేసుకోండి, ఎందుకంటే ఖర్చు కోసం అనమాట. తర్వాత నెక్ వచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని మార్క్ వేసుకుంటే దాని నుంచి ఒక కరెక్ట్గా పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచు పైకి చేసేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మార్క్స్ను కలుపుకుంటా స్ట్రైట్గా అయితే లైన్స్ అయితే వేసేసుకోండి. సింపుల్గా నేనేం పెద్ద పెద్దగా అయితే చెప్పనండి, కన్ఫ్యూజ్ అయ్యేటట్టు ఈజీగా చూపిస్తున్నాను మీకు స్టెప్ బై స్టెప్. చూడండి, ఒకటికి రెండు సార్లు చూస్తేనే ఏదైనా కానీ అర్థమవుతుంది. ఒకటేసరికి రావాలంటే అస్సలకి రాదండి. ఇక్కడైతే షోల్డర్ వచ్చేసి మనకి ఎంత పెట్టాలా అనేది చెప్తున్నానండి. మామూలుగా మనకి థర్టీ నుంచి థర్టీ నుంచి నడుము లూజు థర్టీ నుంచి ఫార్టీ ఉందనుకోండి, ఒకవేళ మనకి మనకి ఐదున్నర పెట్టేస్తాం. ట్వంటీ ఫైవ్ ఇరవై ఆరు నుంచి ఒకవేళ ముప్పై లోపల ఉందనుకోండి, షోల్డర్ అనేది ఐదు పెట్టేస్తాము. ఒకవేళ ఫార్టీ అబోవ్ ఉందనుకోండి, అంటే నలభై లోపు ఎక్కువ, నలభై కంటే ఎక్కువ ఉంటే ఆరు పెట్టేస్తాను అనమాట. ఇక్కడైతే నేను నేను వీళ్ళకి ఫార్టీ టెన్ అండ్ హాఫ్ అనేది చెస్ట్ లూజ్ ఉంది కాబట్టి వీళ్ళకి నేను ఐదున్నర అయితే పెట్టేస్తున్నానండి. చూడండి, ఇక్కడ నుంచి మనకి చంక ఐదున్నర పెట్టేసి చంక డౌన్ వచ్చేసి ఆరు అయితే పెట్టాను. మనకి ఇక్కడ వచ్చేసి మనకు షేప్ అనేది రావాలి కాబట్టి ఇక్కడ కూడా ఐదున్నర పెట్టేశాను. ఎట్లయితే మార్క్ చేసుకుంటామో మనం దానిలో కలుపుకుంటూ మార్క్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చంక డౌన్ ఆరు పెట్టేశాను, పెద్ద సైజు కాబట్టి. మామూలుగా చిన్న సైజు వాళ్ళకైతే నేను ఏం చేస్తాను అంటే ఐదున్నర పెట్టేసుకొని మళ్ళీ చూసుకొని చంకలు కొలుసుకొని కొంచెం తక్కువ ఎక్కువ వస్తూ చూసుకొని కట్ చేసుకుంటాను అనమాట. ఇదైతే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి డైరెక్ట్గా ఆరు అయితే పెట్టేశానండి. చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి పదిన్నర, చెస్ట్ దగ్గర పదిన్నర పెట్టేశాను. వెస్ట్ దగ్గర కూడా నేను పదిన్నరనే పెట్టేస్తానండి.
ఇట్లా ఒక లైన్ అయితే వేసుకోండి. ఖర్చు అయితే మనకి ఎంత కావాలో ఖర్చు అంత అయితే నేను స్కేల్ నుంచి అయితే పెట్టేస్తున్నానండి. ఇంతే, మనకి బ్యాక్ పార్ట్ ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మనకి చంకా వైపు ఇలా తీసుకోవాలని చాలా మందికి ఐడియా ఉండదు కదా. ఏం లేదండి, ఇప్పుడు ఇలా కొలుస్తున్నాం కదా, దాన్ని సగం చేసుకోండి. సగం దగ్గర ఒక మార్క్ చేసుకోండి. సగం దగ్గర ఒక మార్క్ చేసుకున్న తర్వాత చేస్ ఇట్లా సగం అనమాట. ఆరు కదా, ఆరు దగ్గర మూడు దగ్గర ఒక మార్కు. తర్వాత చంక లోతు వచ్చేసి మూ ఒకటిన్నర ఇంచ్ అనమాట. ఒక దగ్గర మార్క్ చేసుకొని ఇట్లా స్కేల్ ఉంటే స్కేల్ వాడచ్చు, లేదా డైరెక్ట్గా కట్ చేస్తామంటే డైరెక్ట్గా కూడా కట్ చేస్తాం. మీకు ఏమన్నా మీరు యూజ్ చేసుకుంటారా, నేను స్కేల్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నెక్ వచ్చేసి నేను ఎవరికైనా నేను neck two point two inches అయితే పెడతానండి. రెండు పాయింట్ రెండు ఇంచులు అయితే ఖచ్చితంగా పెడతాను ఎవరికైనా సరే. నేను ఈ కొలతలే చిన్న పిల్లలకి తప్ప నుంచి ఆల్మోస్ట్ చాలా వరకు ఈ కొలతలు ఈ కొలతలే పెట్టేస్తాను అనమాట. రెండు పాయింట్ రెండు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని కింద వీళ్ళు కింద బాగా బ్రాడ్గా అడిగారండి, చాలా బ్రాడ్గా అడిగారు. అందుకోసమని నేను ఇక్కడ మూడున్నర ఇంచు అయితే పెడుతున్నానండి. సారీ సారీ మూడున్నర కాదు, మూడు పావు ఇంచు అయితే పెడుతున్నాను. మామూలుగా అయితే మూడు పెడతాను, కొంచెం బ్రాడ్ ఎక్కువ అడిగారు కాబట్టి మూడు పావు అయితే పెట్టేశాను ఇక్కడ నేను. చూడండి, ఆ రెండు లైన్లను కలుపుకుంటూ ఒక మార్క్ చేసేసుకోవాలి. మీరు డైరెక్ట్గా కూడా రౌండ్ చేసుకోవచ్చు. ఇలా ఏమైనా స్కేల్ ఉందనుకోండి, మీకోసమే చూపిస్తున్నానండి, స్కేల్ పెట్టేసి ఇట్లా రౌండ్ కూడా తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు మనం ఎలాగైతే మార్క్ చేసినామో మార్క్ చేసింటాం కదా, సేమ్ అలాగే కట్ చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, కొంచెం నిదానంగా, నిదానమైనా పర్లేదండి, నీట్గా అయితే కట్ చేసుకోండి. ఇదే మనకు మెయిన్ అనమాట లైన్. మనకి మెయిన్ బ్లౌజ్ కాదండి, మెయిన్ బ్లౌజ్ మీద మనం దీన్ని వేసి అతుకు జాయింట్ అనేది వేసుకుంటాం అనమాట. ఇదే మెయిన్ కాబట్టి కొంచెం నిదానంగా చూసుకొని అయితే కట్ చేసుకోండి. మనకి ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్ ఎంతలో వేయాలని ఇది చాలా మందికి డౌట్ అండి. నేనైతే వేరే రకంగా వేస్తాను, కానీ మీకు ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇదైతే మనకు ఖర్చు వదిలేసేయండి. ఖర్చు వదిలేసి మిగతాది ఎంత ఉంది, పదిన్నర ఉంది. పదిన్నరల సగం దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఆ మార్కుకు అటువైపు ఒక పావు హాఫ్ ఇంచు, ఇటువైపు ఒక ఇటువైపు ఒక హాఫ్ ఇంచు. చూడండి, అటువైపు మార్క్ చేసాం కదా, మార్కుకు అటువైపు ఒక హాఫ్ ఇంచు, ఇటువైపు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని హైట్ అంటారా, లెంత్ వచ్చేసి నెక్కుకు ఒక హాఫ్ ఇంచు కిందిగానే ఉండేటట్టు చేసుకోండి. నెక్కుకు హాఫ్ ఇంచు కిందిగానే ఉండాలి. చూడండి, దీనిలోనైతే ఇట్లా ఇలా అయితే మార్క్ చేసుకోండి. ఈ విధంగానే అండి బ్యాక్ డాట్ వచ్చేసి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. బ్యాక్ డాట్స్ అయితే ఇలాగనే అనమాట వేసుకునేది. చూడండి, అంతే అండి. మనకి బ్యాక్ నెక్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మనం నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేను చంక అయితే కొలుసుకుంటున్నా, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూస్తున్నాను అనమాట. నాకు నైన్ అండ్ హాఫ్ అయితే ఖచ్చితంగా వచ్చిందండి, తొమ్మిదిన్నర అయితే వచ్చింది. అందుకు కరెక్ట్ సరిపోయింది అనమాట, ఏం ప్రాబ్లం ఏం లేదు. నెక్ కూడా ఎక్స్ట్రా కూడా ఏం కట్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్. చూడండి, నేను చాలా వీడియోలలో కూడా చెప్పాను, ఒకటి రెండు మూడు హ్యాండ్స్ ఏదన్నా చెప్తున్నానంటే హ్యాండ్స్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఏం లేదండి, ఇటు మొత్తం అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవద్దండి ఎప్పటికైనా సరే.
ఇట్లా నాలుగు వేయాల్సి వస్తుంది అనమాట. అతుకులు జాయింట్స్ అనేవి నాలుగు జాయింట్స్ వేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వేసుకోండి. అప్పుడు రెండే వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఎంత ఫోల్డింగ్ చేసుకోవాలక్క అనుకు మీకు డౌట్ రావచ్చు. అప్పుడు ఏం చేయండి అంటే బ్యాక్ పార్ట్ తీసుకొని చంక ఎంత ఉందో చూసుకోండి. పూర్తి చంక పదకొండు ఉంది ఇక్కడ నాకు. పదకొండు అంటే మనము ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి, అంటే పదకొండు పెట్టేసుకుందాం. ఇట్లా ఇలా లెంత్ చూసుకొని ఇట్లా విడత అనేది చూసుకొని పదకొండు ఇంచులు పెట్టేసుకొని ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. హ్యాండ్స్ చూడండి, ఇవి ఇక్కడ కూడా అండి మా మనకి ఏమైనా క్రాసెస్ ఏమైనా ఉంటే కానీ నీట్గా అయితే తీసేసేయండి. క్రాస్ అయితే ఉండకూడదు, ఎప్పటికైనా సరే నీట్గా అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే మనకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ అయితే చేసేసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ అయితే చేసేసుకోండి. తర్వాత మనకి హ్యాండ్ ఆల్తీ ఉంది కాబట్టి చేయి కొలత అనేది ఇట్లా పెట్టేసుకోవచ్చు. అంటే హ్యాండ్ లెంత్ ఇలా చూసుకోవచ్చు. కరెక్ట్ పెట్టేసి మనకు హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర వరకు ఒక మార్క్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దానికి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టేసుకోండి. ఇది ఖర్చు కోసం అనమాట, జాయింటింగ్ కోసము. ఇప్పుడైతే స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే చేసేసుకోండి. సింపుల్గా మీకు కన్ఫ్యూజన్ లేకుండా చెప్తున్నాను అనమాట నేను. ఇప్పుడు మనకి చంక డౌన్ అనేది కావాలన్నమాట. చంక డౌన్ అంటే మనకి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆరు ఉంది, ఇది ఆరున్నర ఉంది. ఆరున్నర అంటే మనకు ఎంత పెట్టుకోవాలి, మూడు పావు తక్కువ మూడు ఇంచులు పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఒక పావు తక్కువ మూడు ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. కానీ ఒకవేళ మీకు ఇంకా చిన్నగా వచ్చింది అనుకోండి, లెంత్ ఐదు లోపల వచ్చింది అనుకోండి, హ్యాండ్ లెంత్ ఐదు లోపల వస్తే ఇంకా ఎంతనన్నా రాని, నాలుగు రాని, మూడు రాని, రెండు రాని, దానిలో సగం పెట్టేసుకోండి. సగం పెట్టేసుకుంటే సరిపోతుంది. కానీ ఆరు వచ్చింది అనుకోండి, పావు తక్కువ ఆరు, ఆరున్నర కానీ పావు తక్కువ మూడు అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఇంతవరకే చెప్తున్నానండి. మాకు మీకు ఫుల్ వీడియో చేసి ఇంకా ఏమన్నా హ్యాండ్ చెప్పినప్పుడు వేరే కూడా చెప్తాను. ఇక్కడైతే హ్యాండ్ అయితే ఆరున్నర వచ్చింది కాబట్టి నేను మూడు పావు తక్కువ మూడించి అయితే చంక డౌన్ తీసాను అనమాట. ఇక్కడ వీళ్ళ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎనిమిది ఉందండి. చంక లూజ్ వచ్చేసి చూడండి, ఎక్కడైతే మనం మార్క్ చేసుకుని ఉంటామో అక్కడ నుంచి చంక డౌన్ వరకు చూసుకోవాలి. ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర ఉంది చూడండి. ఇప్పుడు మనకి హ్యాండ్ షేప్ అనేది రావాలి. హ్యాండ్ షేప్ అనేది రావాలి కాబట్టి ఎట్లా చేసుకోవాలి, ఇక్కడ నేను మళ్ళీ చంక లూజ్ నేను మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మనకి హ్యాండ్ కర్ ఒక షేప్ ఉంటుంది కదా హ్యాండ్ కంటే, ఆ షేప్ దగ్గర టూ ఇంచెస్ దగ్గర ఒక మార్క్, వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకుని, ఇప్పుడు మనము టూ ఇంచెస్ దగ్గర మార్క్ ఉంటుంది కదా, అక్కడ నుంచి చంక డౌన్ దగ్గర మనము చంక చంకలు లూజ్ అయితే మార్క్ వేసాం కదా, అక్కడికి ఇట్లా వేసుకోవాలి. చంక లోతు కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి మనకి ఎక్స్ట్రా కూడా యాడ్ చేసాము, ఎంత మనకి ఎంత ఖర్చు కావాలంటే అంత. చూడండి ఇట్లా ఫ్లాట్గా ఎప్పుడైతే గీయకండి, పావించు ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా గీసుకొని తర్వాత కొంచెం డౌన్ రాండి. డౌన్ వచ్చిన తర్వాత ఇట్లా నీట్గా అయితే కట్ చేసుకోండి. చూడండి మళ్ళీ ఒకసారి స్ట్రైట్గా రాకుండా కొంచెం డౌన్గా అయితే కట్ చేసుకోండి. పర్ఫెక్ట్గా వస్తుందండి. ముడతలు గిడతలు అనేది ఏమీ కూడా రాదు, నీట్గా కూడా ఉంటుందన్నమాట మనకి. కాకపోతే ఒక్కటేసరికి అయితే రాదు, మీరు ప్రాక్టీస్ చేయండి. కొద్దిగా ప్రాక్టీస్ చేసినారంటే బాగా నీట్గా వస్తుంది అనమాట.
అట్లా చూడండి, ఇలాగ నీట్గా అయితే హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. మనకి ఎక్కడైతే చంక లూజ్ దగ్గర మనకి ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక టక్స్ అది ఘాటు పెట్టేసుకోండి, సరిపోతుంది. మిడిల్ పాయింట్ కూడా ఒక ఘాట్ అనేది పెట్టేసుకోండి, నీట్గా అయితే ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి హ్యాండ్ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు చూడండి, మనకి ఇట్లా ఇట్లా పెట్టేసుకొని ఎక్కడైతే మనము హ్యాండ్ అయితే తీసుకుంటామో అటువైపు అనేది మనం పార్ట్ అనేది వేయాలన్నమాట. అడ్జస్ట్మెంట్ అండి ఇది, ఇటువైపు వేయాలని రూల్ అయితే ఏం లేదు. మనకి ఎట్టయితే కన్వీనియంట్గా ఉంటుంది, ఎట్టయితే సరిపోతుంది అనేది పెట్టేసుకొని క్రాస్ కటింగ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. క్రాస్ కాబట్టి క్రాస్ వచ్చేలాగా చూసుకోవాలి, ఎటువైపు అయితే నీట్గా ఉంటుంది అటువైపు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది అక్కడ వేసేసి అది ఎలా ఉందో అలానే మార్క్ అయితే వేసేసేయండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్క్ అయితే వేసేసేయండి. అలా వేసిన తర్వాత చూడండి, నేను వీడియోలో ఎలా వేస్తున్నానో మీరు కూడా సేమ్ అలాగే అయితే వేసుకోండి. ఇప్పుడు మనము చెస్ట్ పార్ట్ లెంత్ మనం క్రాస్ పట్టి వస్తుంది కదా, దాన్ని మనం చూసుకోవాలన్నమాట. అంటే two inches correct two inches దగ్గర ఒక మార్కు, ఇటువైపు కూడా టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఆ రెండు లైన్లను కలుపుకుంటూ ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మనకేం కావాలి, ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ అయితే ఫస్ట్ కట్ చేద్దాం మనం. ఫ్రంట్ నెక్ ఎట్లా చూసుకోవాలి కానీ చాలా వరకు డౌట్ ఉండొచ్చు. చూడండి, ఇలా అయితే మనం ఫ్లాట్గా పెట్టేసి బ్లౌజ్ అనేది నీట్గా సర్దుకొని చూడండి, నేను ఇక్కడ రౌండ్ అయితే వచ్చింది కదా, అక్కడ స్ట్రైట్గా గీస్తున్నాను అనమాట. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలా అలా గీసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఎక్కడైతే మనం స్ట్రై రైట్ ఇట్లా లైన్ అయితే వేసుకుని ఉంటాం కదా నెక్కుకు, అక్కడికి ఎంత ఉందో చూడండి, ఏడు ఉందండి, ఏడు ఇంచులు ఉంది ఇక్కడ నాకైతే బ్లౌజ్కు. అందుకనేసి నేను ఎక్కడైతే మన షోల్డర్కి జాయింట్ వదిలిపెట్టేసి తర్వాత ఆ నుంచి ఏడు ఇంచుల దగ్గర అయితే ఒక మార్క్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. అలా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి రౌండ్ నెక్ అనేది బ్యాక్ సైడ్ ఎలా తీసుకున్నామో ఫ్రంట్ వైపు కూడా అలాగే తీసుకోవాలండి. నెక్ వచ్చేసి మనం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింది వైపు వచ్చేసి మూడు పావు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ మూడు పావు ఇంచే తీసుకోవాలి. ఇది రౌండ్ నీట్గా వస్తుందండి బాగా, ఇట్లా మనకి వీ షేప్ అనేది రాకుండా ఈ మాదిరిగా కట్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా రౌండ్ అనేది షేప్ అనేది నీట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలాగా ఇట్లా తీసుకున్న తర్వాత దాంట్లో రౌండ్ గీసుకోవడం అండి. మనం ఇంకా మనకి ఏ నెక్ కావాలిస్తే ఆ నెక్, నేనైతే ఇక్కడ రౌండ్ గీస్తున్నాను, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకు కొంచెం మనం ఇక్కడ గీసుకోవాలి కదండి. తర్వాత చూడండి, ఎక్కడి నుంచి మనమైతే ఇక్కడ రెండించుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. రెండించుల దగ్గర ఒక మార్క్ చేసుకున్న తర్వాత డాట్స్ కోసం అనేసి స్టార్టింగ్ నుంచి రెండున్నర దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనకు డాట్ విడత ఎంత పెట్టాలి, ఇది పెద్ద సైజు బ్లౌజు, చెస్ట్ ఎక్కువ ఉంది వీళ్ళకి, అందుకోసం అనేసి నేను త్రీ ఇంచెస్ అయితే పెడుతున్నానండి. ఒకవేళ వీళ్ళకి చెస్ట్ తక్కువగా ఉందనుకోండి, రెండు పావు రెండున్నర అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే చెస్ట్ని బట్టి మనం ఇక్కడ డాట్ సైజు అనేది తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ నాకు నేనైతే మూడు ఇంచులు పెట్టేస్తానండి. దానికి మధ్య అంటే మిడిల్ చూసుకొని ఒక మార్క్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఇది ఒక యారో మార్క్ లాగా షేప్ అయితే గీసేసుకోండి. ఒక యారో మార్క్ లాగా షేప్ అయితే గీసేసుకోండి. చూడండి వీడియోలో చూస్తున్నారుగా సేమ్ అలాగా. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేసినారంటే అర్థమైతే ఖచ్చితంగా కాదండి. మనం వీడియోని ఒకటికి రెండు సార్లు చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇంకా అలాంటిది మనం వీడియో స్కిప్ చేసినామంటే ఏమన్నా అర్థం అవుతుందా? చూడండి ఇలాగనమాట. ఇట్లా ఒక మా ఇప్పుడు మనం ఎటైతే గీసినాం అటువైపు అనమాట. ఇటువైపు కూడా ఒక వన్ ఇంచు దగ్గర మార్క్ అయితే చేసేసుకోండి. వన్ ఇంచు దగ్గర మార్క్ చేసుకుని ఆ మార్క్స్ని కలిపేసేయండి. అంతే అండి. ఫ్రంట్ పార్ట్ ఎంత ఈజీగా అయిపోతుందంటే అంత ఈజీగా అయిపోతుంది అనమాట. కిందికి నేను ఒక పావించి కిందికి ఎక్స్ట్రా అయితే గీసానండి. అట్లా అట్లయితే గీసేసాను. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఎలా అయితే వచ్చిందో సేమ్ అలాగే చుట్టుగా మార్క్ కటింగ్ అనమాట. మనం ఎట్లయితే గీసుకుంటామో అలాగే కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఆ డాట్ వచ్చేసి ఇక్కడ మిడిల్కి ఒక డాటు, ఇది ఒక ఇక్కడ ఒక డాట్. మనము ఆ రెండు వేసుకున్నామంటే ఇది ఆటోమేటిక్గా వస్తుందండి. ఇది ఇదేం ప్రాబ్లం లేదు. చూడండి గ్యాప్ అనేది విడుతూ డాట్కి డాట్కి విడత అనేది ఈక్వల్గా ఉండాలన్నమాట. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ లేకుండా విడత అనేది కంపల్సరీగా ఉండాలి. ఇక్కడైతే చంక లోతు కూడా నేను ఇలా అయితే గీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు లోపలికి, ఒక హాఫ్ ఇంచ్ ఏం కదండి, ఒక పావు ఇంచు. అంటే సైజు సన్నగా ఉండే వాళ్ళకు కొంచెం ఎక్కువ తీసుకోండి, లావు ఉండే వాళ్ళకు కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఇలాగే అనమాట. అంతే, మనకు ఆ ప్లేస్లో క్రాస్ పట్టు క్రాస్ పట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. ఏం లేదండి, కత్తెర తీసుకొని ఇక మనం నీట్గా ఎక్కడైతే మార్క్ చేసుకుంటామో యాజ్ it is అట్టనే కట్ చేసుకోవాలన్నమాట బ్లౌజ్ అనేది. చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా చాలా ఈజీ అండి. కష్టం అని చాలామంది భయపడుతుంటారు అనమాట. కొంతమంది కస్టమర్స్ అంటే అక్క మాకు ఇక్కడ ముందర సైడ్ వి షేప్ అట్లా వస్తుంది అని అడుగుతుంటారు. అట్లా రాకుండా ఉండాలంటే ఇక్కడ నెక్ చూడండి, పైన టూ పాయింట్ టూ ఇంచెస్ పెట్టాం కదా, కింద కూడా సేమ్ అలాగే అనమాట. అదే విడత పెట్టకుండా ఒక వన్ ఇంచు పెంచుకోండి. అంటే నేను ఇక్కడ మూడు పావు ఇంచు పెట్టాను అనమాట. ఇది ఎందుకు గీస్తానంటే డాట్స్ వేసినప్పుడు విడత అనేది తగ్గకుండా మనకి ఉక్సుల పట్టి టాకాల పట్టి గ్యాప్ అనేది రాకుండా నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చంకలోంచి కాదండి, ఓన్లీ కింది వైపు మాత్రమే. చూడండి బ్లౌజ్ ఎలాగుందో సేమ్ అలాగైతే కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ షేపు ఫ్రంట్ వైపు షేప్ లోత్ అయితే లోతుకు తీయలేదండి, నేను కుట్టేటప్పుడు తీసుకుంటాను కాబట్టి ఇక్కడైతే ఏం తీయట్లేదు. చూడండి ఎలా అయితే కట్ చేసామో సేమ్ అలాగే నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. అయిపోయండి ఫ్రంట్ పార్ట్ నీట్గా ఉంటుంది. కొంచెం టైం పడుతుంది. మనం ఒకసారి ఒకటికి రెండు సార్లు వినండి నేను చెప్పేది. నేను చెప్పింది విన్న తర్వాత మీరు చూసుకోండి ఒకసారి, పేపర్ కటింగ్ సంథింగ్ అట్లా పెట్టేసుకొని మార్క్ చేసుకోండి. ఈజీ అంటే నేను మీకు కటింగ్ కూడా పెడతానండి. మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కటింగ్ కావాలంటేనే పెడతాను నేను. ఎందుకంటే కటింగ్ కటింగ్ కానీ వీ కుట్టే విధానం కానీ వీడియో అయితే లెంత్ చాలా ఎక్కువ అవుతుందండి. మీరు కామెంట్ చేస్తేనే నేను ఖచ్చితంగా లెంత్ అయితే పెడతానండి.
చూడండి, ఇక్కడైతే మనకి బ్లౌజు ఇది మెయిన్ మెయిన్ బ్లౌజ్ అనమాట. మనకి ఇక్కడ ఇది ఎక్కువ ఇచ్చాడు కదండి, దాన్ని అయితే నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనం ఎలా ఇలా వచ్చింది కదా, ఇలానే కుట్టకూడదండి, ఎప్పుడైనా సరే కొంచెం ఆలోచించుకొని కుట్టాలన్నమాట నిదానంగా. ఇట్లా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని బ్లౌజ్ ఇట్లా ఆల్తి మనం హ్యాండ్ కట్ చేసుకుంటాం కదా, దాన్ని పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. మనం కొంచెం అటు ఇటుగా కరెక్ట్గా కుడితే పర్వాలేదండి, కొంచెం అటు ఇటుగా కుట్టే వాళ్ళకైతే ఇబ్బంది లేకుండా ఒక పా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నారనుకోండి నీట్గా అయితే ఉంటుంది అనమాట. మనం కుట్టేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీనిపైన లైన్స్ అనేటివి వచ్చినాయండి. ఇప్పుడు నేను ఈ విధంగా వేసాను అనుకోండి, హ్యాండ్ హ్యాండ్స్ కట్ చేసినట్టే వేస్తే ఆ లైన్స్ అనేవి అడ్డం వచ్చేస్తాయి అనమాట. అలా కాకుండా నేనైతే ఇక్కడ నిలువ అయితే పడాలనేసి మడత అయితే మార్చేసాను అనమాట. ఏం లేదండి, పెట్టేసుకునేది మనకి ఇక్కడ క్లాత్ దండిగా ఉంది కాబట్టి మనం క్లాత్ దండిగా ఉన్నప్పుడు మనం ఎలా పెట్టినా పర్వాలేదండి, క్లాత్ కొంచెం ఉన్నప్పుడు మాత్రం చూసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా లైనింగ్ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ పెట్టేసి ఒక హాఫ్ ఇంచుతోనికే అన్ని వైపులు కూడా హాఫ్ ఇంచు ఉండేలా పెట్టేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మనం ఇక్కడ క్రాస్ కటింగ్ కట్ చేసినాం కదండి, క్రాస్గా పెట్టుకొని మెయిన్ క్లాత్ కూడా సేమ్ అలాగే క్రాసే రావాలి, స్ట్రైట్గా అస్సలు రాకూడదు. క్రాస్ వస్తేనే బాగుంటుంది. ఇలా చూసుకోవాలి మనకి ఎక్కడ కన్వీనియంట్ ఉంటుంది, ఎటువైపు అయితే క్లాత్ మనకు అడ్జస్ట్ అవుతుంది అనేది చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగ నాకు ఇట్లా సెట్ అయింది, నేను అందుకోసమని ఇలాగే కట్ చేస్తున్నాను అనమాట. చాలామంది కోరికండి మా బ్లౌజ్ మేమే కుట్టుకోవాలనేది చాలా మందికి అనమాట. అడుగుతూ ఉంటారు, అక్క మా నేర్పించడానికి ఎంత, ఓన్లీ బ్లౌజ్ నేర్పించడానికి ఎంత తీసుకుంటారు అని. చాలా మంది నా దగ్గర నేర్చుకునే వాళ్ళు కూడా అట్లనే నేర్చుకున్నారండి. ఓన్లీ బ్లౌజ్ కాడికే ఎక్కువ చాలామంది అయితే అట్లనే నేర్చుకున్నారు. మా బ్లౌజ్ మేము కుట్టుకుంటే చాలు అనే అని అనుకొని నేర్చుకునే వాళ్ళే ఎక్కువ అనమాట మన దగ్గర. చూడండి, మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా అయింది. ఇట్లా వీడియో కనుక చూసినారంటే ఒకటి రెండు సార్లు బాగా అర్థం చేసుకున్నారంటే కనుక ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను క్రాస్ పట్టి అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఆ లెంత్ అయితే చూసుకుంటున్నాను ఎంత ఉంది లెంత్ అనేది. ఇక్కడ మనకి పన్నెండు పదమూడు ఇంచులు ఉందండి. పదమూడు ఇంచులు అంటే ఒక వన్ ఇంచ్ తక్కువ పెట్టేసుకోండి, ఏం కాదు. అట్లా వేసుకున్న తర్వాత ఇక్కడ నాకు విడత వచ్చేసి మూడున్నర మూడున్నర పెడుతున్నానండి. ఇది ఇది మనకి క్రాస్ పట్టి కింది వైపుకు పై వైపు కూడా నాకు మెయిన్ ఇదే క్లాత్ వస్తుంది కాబట్టి నేను మూడున్నర అయితే పెట్టాను. ఇక్కడ మధ్యలోకి అయితే ఒక మార్క్ చేసుకోండి అండి. పన్నెండు ఇంచులు కదా, పన్నెండు ఇంచులకు మధ్యలో అంటే ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ మూడున్నర ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు, నేను కింద కూడా మూడు ఇంచులే పెట్టేస్తానండి. బాగుంటుంది, కరెక్ట్గానే వస్తుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడు ఆ లైన్స్ అన్నిటి కలుపుకుంటా మార్క్ అయితే చేసేసుకోండి. అలాగా చూడండి, సేమ్ అలాగే అనమాట. క్రాస్ పట్టి చాలామంది ఏం చేస్తారంటే స్ట్రైట్గా వేస్తారు. నేను చాలా నా దగ్గర కాల్తీ బ్లౌజులు వస్తుంటాయి, చూస్తుంటాను కదా, స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఇట్లా క్రాస్ అనేది అస్సలు ఉండదు. ఆ క్రాస్ అనేది లేకుండా బాగుంటుందండి జాకెట్ అనేది, అసలు చెడిపో కూర్చోదు చెస్ట్ పార్ట్ అనేది. చూడండి, అన్నిటికన్నీ కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం.